ఒకసారి చూడాలి. సై అంటే సై, కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్న పార్టీలు, పై చేయి సాధించేందుకు పోటీ, వరుస ఘటనలే నిదర్శనం. అటెన్షన్ డైవర్షన్లో రాజకీయాలకు శ్రీకారం, స్పీడు పెంచిన గులాబీ హస్తం పార్టీలు, స్థానిక ఎన్నికలలో పట్టు కోసం ప్రయత్నాలు, క్యాడర్ చేజారకుండా వ్యూహరచన అంటూ కూడా చేస్తున్న పరిస్థితి కనబడతాను. మీరందరూ చూసారు ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా నువ్వంటే నేనా, నేనంటే నువ్వా, ఏంది తాడో పేడో తేల్చుకుందాం అంటూ కూడా పార్టీలు పూర్తి స్థాయిలో కూడా వ్యూహరచనలు చేస్తున్నాయి. అసలు ఏం జరిగింది అంటే ఇక్కడ ఒకసారి మనం చూస్తాం. ఎత్తుకు పై ఎత్తు వేస్తున్నాయి, ప్రజల దృష్టిని ఆకర్షించేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశాయి. కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు చాకచక్యంగా రాజకీయ పావులు కదుపుతున్నాయి. ఒకరిపై ఒకరు విమర్శన అస్త్రాలు సంధిస్తున్నారు. వచ్చిన ఆరోపణలకు డైవర్షన్ చేసేందుకు పక్కా ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారు. ఒకరిపై ఒకరు పైచేయి సాధించేందుకు పోటీ పడుతున్నారు. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికలు రానుండడంతో విమర్శల పదును పెట్టారు. క్యాడర్ చేజారకుండా, పార్టీకి నష్టం జరగకుండా పక్కా ప్లాన్తో ముందుకు సాగుతున్నారు. రాష్ట్రంలో ఈ రెండు పార్టీలు తప్ప మరో పార్టీ లేదని ప్రజల్లోకి బలంగా వెళ్లాలని భావిస్తున్నట్లుగా ప్రస్తుత రాజకీయ పరిణామాలే అందుకు నిదర్శనం. ఇక రాష్ట్రంలో ఎన్నికలు జరగడం లేదు, కానీ రాజకీయ వేడి మాత్రం ఊపందుకుంది. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతూ పోతున్నాయని భావించి ఇప్పటికే రాజకీయ అస్త్రాలకు పదును పెట్టారు. క్యాడర్లో దృష్టిని పార్టీ వైపు మళ్లించే ప్రయత్నాలు కూడా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక కాంగ్రెస్ బీఆర్ఎస్ డి అంటే డి అంటున్నాయి. విమర్శలు చేస్తే వెంటనే ప్రతి విమర్శలు చేస్తున్నాయి. నిత్యం మీడియాలో ఎలాగ ఉండేలా ప్రణాళికలతో ముందుకు సాగుతున్నాయి. అటెన్షన్ డైవర్షన్ రాజకీయాలా లేకుంటే ప్రత్యర్థి పార్టీలను బలహీనపరచడంలో భాగంగా వ్యూహాత్మకంగా వెళ్తున్నట్లుగా స్పష్టమవుతుంది. పార్టీకి డ్యామేజ్ అవుతుందని డైవర్షన్. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో భాగంగా కమిషన్ ఈ నెల 20న నోటీసులు ఇచ్చింది. ఈ నోటీసులపై విస్తృతంగా చర్చ జరిగింది. బీఆర్ఎస్ పార్టీలో అవినీతికి పాల్పడిందని ఇప్పటికే కాంగ్రెస్ ఆరోపణలు చేసింది. ఈ తరుణంలో పార్టీకి డ్యామేజ్ అవుతుందని భావించి ప్రజల దృష్టిని మలచేందుకు ఈ నెల 22న వరంగల్ సభను విశ్లేషిస్తూ ఎమ్మెల్సీ కవిత రాసిన లేఖ బయటికి తీసుకొచ్చారనే ప్రచారం జరిగింది. అంతేకాదు, ఈ కవిత 23న అమెరికా పర్యటన ముగించుకుని హైదరాబాద్కు వచ్చిన వెంటనే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆ కేసీఆర్ దేవుడు, ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయని, కోవర్ట్లు ఉన్నాయని వ్యాఖ్యలు చేశారు. ఈ నెల 24న కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీలో కోవర్ట్లు ఉన్నారని సంచలనమైన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కూడా కనబడుతుంది. సో దీంతో పాటు మీడియా మొత్తం బీఆర్ఎస్ వైపే దృష్టి మరలించింది. ఒక్కసారిగా బీఆర్ఎస్లో ఏం జరుగుతుందనేది ప్రజలంతా కూడా ఆసక్తిగా చర్చించుకునే పరిస్థితి నెలకొన్నాయి. 25న ఫామ్ హౌస్లో కేసీఆర్తో కేటీఆర్ భేటీ అయ్యారు. కవిత ఎపిసోడ్ తాజా రాజకీయాలపై సుదీర్ఘంగా చర్చించడం రాజకీయాలలో హాట్ టాపిక్గా మారింది. 26న కవితతో దామోదర్ రావు భేటీ కావడం చర్చించడం చర్చకు దారితీస్తుంది. ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్కు ఏసీపీ నోటీసులు ఇచ్చింది. ఇలా 28 హాజరు కావాలని పూర్తి స్థాయిలో కూడా నోటీసులలో పేర్కొనడంతో అమెరికాకు వెళ్తున్నట్లుగా కేటీఆర్ రిప్లై ఇచ్చారు. 27న కాళేశ్వరం విచారణకు కేసీఆర్ హాజరవుతున్నట్టుగా పార్టీ లీకులు ఇచ్చింది. అంతేకాదు, కవిత సింగరేణి జాగృతి ఆవిర్భావాన్ని ప్రకటించారు. 28న కేసీఆర్తో హరీష్ రావు భేటీ కావడం తీవ్ర చర్చనీయాంశంగా దారితీస్తుంది. సో బీఆర్ఎస్ కు మైలేజ్ వచ్చేలా ప్రక్కా ప్రణాళికలతో ముందుకు సాగుతున్న తరుణం కనబడుతుంది. ఇక కాంగ్రెస్ నేతల పదను ఏంది అంటే కాళేశ్వరం మీద పూర్తి స్థాయిలో కూడా ఈ అటెన్షన్ డైవర్షన్ చేసేందుకు బీఆర్ఎస్ ప్రచారం చేస్తుందని cm revanth reddy తనదైన శైలిలో కూడా విమర్శలు చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్ ఏంటంటే మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అటెన్షన్ డైవర్షన్, సై అంటే సై. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయని ఓ పక్కన 14 సంవత్సరాల పాటు పోరాటం చేసిన ఉద్యమ పార్టీ ఒకవైపు, 10 సంవత్సరాల పాటు ప్రజలలో ప్రభుత్వ పరిపాలన అందించిన పార్టీ బీఆర్ఎస్, దాంతో పాటు 17 నెలలుగా బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో అంతం చేయాలని అధికారంలోకి వచ్చి పూర్తి స్థాయిలో ఇటు ఫార్ములా ఈ రేస్ కేసు కానీ, కాళేశ్వరం కేసు కానీ, విద్యుత్కు సంబంధించి అనేక కుంభకోణాలు ఉన్నాయంటూ వ్యాఖ్యలు చేస్తూ పూర్తి స్థాయిలో ఆరోపణలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఒకరిపై ఒకరు నువ్వంటే నేనా అన్నట్టుగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఆగస్టు మొదటి వారం జూన్ జూలైలో పూర్తి స్థాయిలో ఎన్నికల షెడ్యూల్ రావడం, స్థానిక సంస్థలకు అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, దాంతోపాటు సర్పంచ్, ఆ తర్వాత మున్సిపల్కు సంబంధించిన ఎన్నికలు చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తున్న తరుణంలో ప్రజల దృష్టిని ఆకర్షించేందుకు రెండు పార్టీలు కూడా నువ్వా నేనా అన్నట్లుగా కూడా పోటీ పడుతున్న తరుణం కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా కూడా అటెన్షన్ డైవర్షన్ కాకుండా పూర్తి స్థాయిలో కూడా పక్కా ప్రణాళికతోనే ముందుకు సాగుతుందా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.